Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలం వడ్డుగూడెం గ్రామ పంచాయతీలో గల క్రైస్తవ ప్రార్థనా మందిరంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి లక్ష్మి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం చర్చి నిర్వాహకులు ఏర్పాటు చేసిన చీరల పంపిణీ కార్యక్రమంలో లక్ష్మి చేతుల మీదుగా పేదవారికి చీరల పంపిణీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వాయిస్ ఎంపీపీ మండల రాము, మడుగు సాంబమూర్తి, వడ్డుగూడెం మాజీ సర్పంచ్ చాట్ల భాగ్యమ్మ, తుమ్మలపల్లి ప్రసాద్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళే నేను రావడం కొత్తగా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సేమ్ టు you అక్క, thank you.
Pastor గారు మాట్లాడమని కోరారు. మీరందరూ సంతోషంగా ఉన్నట్టు నేను చూస్తున్నా, బాగున్నారు.
ఆమేన్, ఆమేన్.
మాట్లాడడానికి ఏసై చిన్నప్పుడు చర్చికి వెళ్ళేదాన్ని.
ఆమేన్.
మా ఇంటి పక్కన సుందరం అంకులోళ్ళు ఉండేవాళ్ళు. చర్చికి నన్ను తీసుకుని పోయేవాళ్ళు. అక్కడ భోజనం పెడతారు, మంచిగా ప్రార్థన చేస్తారు అని చిన్నప్పుడు వెళ్ళిపోయేదాన్ని.
ఆమేన్.
కానీ మీ దేవుడు ఇంత మహిమ గలడని ఇప్పుడు అర్థమైంది.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అంతేనా?
ఆమేన్, ఆమేన్.
ఇవాళ తెలిసి వచ్చింది పెద్దయ్యాక. అంతే, ఎక్కువ ఎక్కువే మాట్లాడను.
ఆమేన్.
అందరు పెద్దలందరికీ నమస్కారం.
ఆమేన్.
Thank you. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం. ఈ సమయంలో మాది చిన్న మనవి.
ఆమేన్.